అలంపురం దిగండి. రైట్.
స్వామి, నిన్ను నమ్ముకుని ఈ ఊళ్ళోకి దిగిపోయాను. నువ్వే నన్ను కాపాడాలి స్వామి.
ఊరి కొత్త?
స్వామి, నీకు లేడీ వాయిస్.
ఇటు ఇటు. ఏంటి అలా కిందకి పైకి సొత్తనా? ఊరి కొత్త?
మరేనండి,
ఎవరింటికి వెళ్ళాలేంటి?
బలగం కృష్ణమూర్తి గారింటికండి.
ఓహో, మా గుణపం బావింటికా?
గుణపమా?
అదంతేలే. ఇంటికి మన పేరేంటి?
వీర శివాజీ.
అబ్బో, వీర శివాజీ. ఫాలో. నీ ఎంకమ్మా, ఇది కూడా అర్థం కాలా? నా సైకిల్ వెనకరా, ఇల్లు చూపిస్తాను.
మొగుడన్నవాడు కడుపు చేయగానే సరిపోదురా, కానుపు కూడా చేయాలి.
అలాగేనండి.
ఓ, లోపల మీ ఆవిడుంది, వెళ్ళి ధైర్యం చెప్పు.
ఈయనెవరండి బాబు హీరోలా ఉన్నాడు?
ఆయనే మా గుణపం బావ.
కృష్ణమూర్తి గారా?
అవును, మాట్లాడతావా?
అమ్మో, ఇప్పుడు వద్దులే, నేను ఇంటికి వెళ్ళి మాట్లాడతాను.
ఏయ్ పద పద. ఏయ్ రా.
దండాలు బాబు.
దండాలు బాబు.
నమస్కారం అయ్యా.
అదేమిటి ఆయనకు అంత గౌరవం ఇస్తున్నారు?
నమస్కారం అయ్యా.
ఆయన బలరామయ్య గారు.
ఏమండి,
ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయండి, లేకపోతే గుణపం దిగిపోద్ది. ఎవరు?
నా పేరు శివాజీ అండి.
అయితే
నేను మీ మేనమావ గారు అబ్బాయినండి.
ఎవరు? వెంకట్రావు కొడుకువా?
అవునండి.
ఎరా, మా అమ్మ వేరే కులం వాడిని చేసుకుందని వెలేశారుగా మీ అమ్మా నాన్న. వాళ్ళ దృష్టిలో మేమంతా చచ్చిపోయామన్నారు. ఇప్పుడు ఏ మొహం పెట్టుకుంటారు నిన్ను నా దగ్గరికి పంపించారు?
మీరెన్ని తిట్టినా వాళ్ళకి వినపడదండి. వాళ్ళిద్దరూ చచ్చిపోయారండి.
సీత, చెంబుతో నీళ్ళు పట్టరామ్మ, కాలు కడుక్కుని లోపలరా.
అలాగే అన్నయ్య.
నాన్నగారు పోయి రెండేళ్ళైందండి. ఆ తర్వాత అమ్మ నన్ను ఎంతో కష్టపడి చదివించింది. చివరికి తను మంచం పట్టింది. తను చచ్చిపోయే ముందు మీ కుటుంబం గురించి, మా నాన్నగారి పంతం గురించి నాతో చెప్పి ఎంతో బాధపడింది.
కాళ్ళ అరికెట్టు తిరిగినా ఎక్కడా ఉద్యోగం దొరకలేదు. వేరే దారేమీ కనిపించక మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను.
సర్లే, నువ్వు ఇక్కడే ఉండి మన పొలాలు తోటలు చూసుకుంటూ ఉండు. పట్నం వేరు, పల్లెటూరు వేరు. అక్కర్లా ఇక్కడ ఉండాలంటే కుదరదు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రవర్తించు. ఇక్కడున్న నాళ్ళు నీ చెప్పినట్టు వినాలి. ఏమిటి ఎందుకుని ప్రశ్న అడగకూడదు. అర్థమైందా?
అయిందండి.
ఇంకో ముఖ్యమైన విషయం, పక్కింట్లో నీ నీడ కూడా పడ్డానికి వీల్లేదు.
ఎందుకండి?
గుణపం దిగిపోద్ది. ఇప్పుడేగా చెప్పాను ప్రశ్నలు అడగకూడదని.
అవునండి, నాకు తెలియక అడుగుతాను, పక్కింటికి నా నీడకి సంబంధం ఏమిటండి?
అన్నయ్య అన్నాడుగా గుణపం దిగిపోతుందని, వినపడలేదా? టిఫిన్ చేయి.
ఇది ఎక్కడ గుణపంరా బాబు.
అవును, ఉప్పు కారం తెచ్చారా? ఓ అదేంటే అక్కడ తెచ్చావు? మేడం చూస్తారేమోనని. సరే సరే, వెళ్ళి కడుక్కో, మండి చేస్తావు. మండినా బానే ఉంటుందిలే.
అమ్మని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉందిరో యబ్బా. అమ్మని తీయని దెబ్బ అబ్బా.
ఎవరికో తగిలినట్టుంది, పారుకురండి. త్వరగా రండి. రావే. అయ్యో, దెబ్బ తగిలిందండి?
అబ్బే లేదండి, రక్తం మాత్రం వచ్చింది. అక్కర్లేదులేండి, నా దగ్గర జేబురుమాలు ఉంది.
ఆ ముక్క ముందే చెప్పొచ్చుగా, బంగారం లాంటి ఓణి చింపేశాను.
మీరు తెలుగు సినిమాలు ఎక్కువగా చూస్తారని నాకేం తెలుసు.
మీరు ఇందాక పాడిన పాటంటే నాకు చాలా ఇష్టం.
అలాగా, ఇక ఈ జన్మలో మీకు నచ్చిన పాట పాడితే ఒట్టు. గేదేమో నల్లన్న దూదేమో తెల్లన్న. ఏంటి నీ పాలు పెతకాలా? అలాగే. దేంతో మొదలెట్లాబా? అగ్గిపెట్టి గిగ్గిపెట్టి కోడి కొంగ కొరంగు పిల్లి తుస్క. అబ్బా ఇది
రవి, ఏంట్రా ఇది?
అది గేట్ తన్నిందండి.
దాంతో వేళాకోళం ఆడితే తనదు. అసలు మేమెవరు పాలు పెతకమన్నారు?
సీత.
పోవతలకే.
అబ్బా దెబ్బ దెబ్బ. పొద్దున్న లేచి ఎవడు మోహన్ చూశానో దెబ్బ మీద దెబ్బ మూడు దెబ్బలు తగిలినాయి. సాయంత్రం లోపు ఓరు నాయనో,
ఏ శివాజీ, ఏంటిది?
ఆల్రెడీ మామిడి తోటలో మామిడి బద్దలు కొట్టింది, మళ్ళీ రోకలు వంటతో వస్తుంది.
ఎవరు?
అదే
ఏమే పూజ, ఏంటి అలరి? అల్లరే ఉంది, రోకలి బండి అడిగావుగా, తెచ్చాను. అత్త, ఎవరే అబ్బాయి? వీర శివాజీ అని మా మామయ్య కొడుకు. అవును, అతని వివరాలు నీకెందుకే? ఏం లేదు, కుర్రాడు కత్తిలా ఉంటేను. ఏయ్, ఎలాగుంది ఒళ్ళు? నాన్న ఇంట్లో లేడా? పో లోపలికి. ఏంటి అలా ఉన్నావు?
నిన్న రాత్రి సెకండ్ షోకి వెళ్తే ఎవరో పోకిరి అదవా నా పర్సు కొట్టేశాడు.
పర్స్ ఎక్కడ పెట్టావేంటి?
జాకెట్లో.
ఓర్ని, అక్కడి నుంచి కొట్టేస్తున్నా తెలియలేదా?
వాడు చేయి పెట్టింది పర్సు కోసం అనుకోలేదు.
అయ్యో, లైబ్రరీ బుక్ మర్చిపోయి వచ్చాను.
ఏమైంది?
ఇవాళే లాస్ట్ డేట్. నేను వెళ్ళి తీసుకొస్తాను, మీరు వెళ్ళండి.
నీకు తోడుగా నేను వస్తానే.
ఆ వద్దులేవే, నేనే తెచ్చుకుంటాను, మీరు పదండి.
సరే పదండి.
ఇది ఎప్పుడు ఏమీ మర్చిపోదు, ఇవాళేంటి కొత్తగా మర్చిపోయానని చెప్తుంది.
ఏదో తొందరలో మర్చిపోయి ఉంటుందిలేవే, నీకెందుకే? పద పద, కాలేజీ టైం అవుతుంది.
మరి
అయ్య బాబోయ్ బావా.
ఏయ్, నువ్వు ఇక్కడ వెయిట్ చేస్తున్నది పూజ గురించేగా?
అబే లేదండి.
ఇదిగో పూజ నీకోసం అక్కడ ఒంటరిగా వెయిట్ చేస్తుంది. ఈ రోజైనా మర్యాదగా మనసు విప్పి మాట్లాడు. ఇలా నసిగావంటే తల ఓ మొట్టిగా వేస్తాం. ఆ అర్థమైందా? ఏం చేస్తాం? ఇంకా కూర్చున్నావే, లే వెళ్ళు. పదండి, రండి.
ఏమైనా మాట్లాడవయ్యా?
ఏం మాట్లాడమంటారు? మాట్లాడతా. మీరేం చేస్తుంటారు?
పిడకలు చేస్తుంటాను.
ఆవు పెడతానా గేదె పెడతానా?
సిగ్గులేకపోతే సరి. ఒంటరిగా ఒక ఆడపిల్ల కనబడితే ఏం మాట్లాడాలో కూడా తెలీదు. I love you.
అయ్య బాబోయ్, అదేంటంటే అంత సడన్ గా అనేశారు?
లేకపోతే ఇన్స్టాల్మెంట్స్ లో అనాలా?
అలా అని కాదు, మీరంటే లేడీస్ చట్టుకుమని అనేశారు. నేను మగాణ్ణి కదా, కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. పైగా జీవితానికి సంబంధించిన విషయం. ఈ వంకతో వెళ్ళి పూజను చూసొస్తే.
ఆగో, ఏమిటది?
మేము ఓణి అండి, పైనుంచి అటు పడింది.
అలాగా వాడు తాకిన ఏ వస్తువైనా ఇలాగే మండిపోతుంది, గుర్తుంచు.